తాళ్లూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం సమావేశపు మందిరంలో శనివారం ఐసీడీఎస్ సూపర్వైజర్ జ్యోతి ఆధ్వర్యంలో సెమిక్రిస్టమస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు, జెడ్పీటీసీ మారం వెంకటరెడ్డి, సీడీపీఓ సిహెచ్ భారతి, టిడిపి నాయకులు ఇడమకంటి శ్రీనివాసరెడ్డి, వేణుబాబు, రామకోటిరెడ్డి, మారం వెంకారెడ్డి ముఖ్య అతిథులు పాల్గొన్నారు. ఫాస్టర్ దాసరి ఆశీర్వాదం దైవ సంతోషాన్ని ఇచ్చి సమస్యలను తొలగించి భయంను పారద్రోలే నామం ఏసయ్య అని దైవ సంబోధకుడు అని అన్నారు. ఎంపీపీ తాటికొండ శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ మంచిగా జీవిస్తూ ఇతరుల గురించి చెడుగా ఆలోచించకపోవటమే అన్ని మతాల దైవ సారాంశమని అన్నారు. సెమీ క్రిస్టమస్ వేడుకలు నిర్వహించారు. కేక్ కటింగ్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. సూపర్వైజర్ జ్యోతి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సందడి, చుక్కలలో సందడి, ఆకాశంలో సందడి, చుక్కలలో సందడి.
ఎన్నున్న మనుషులు చచ్చిపోతున్నారు అనుకోండి, ఎందుకంటే చచ్చిపోవాలి కాబట్టి చచ్చిపోతున్నారు, అది వేరే సంగతి. కాబట్టి ఆయన దోమ కుడితే చచ్చిపోయాడు ఆయన, సింపుల్గా, వెరీ సింపుల్ డెత్ అది. తర్వాత రెండోది ఏంటంటే జూలియస్ సీజర్ కూడా ప్రేమలో ఫెయిల్ అయ్యాడు. అయితే హిస్టోరియన్స్, చరిత్రకారులు జీసస్ క్రైస్ట్ దగ్గరకు వచ్చినప్పటికీ బర్త్ ఆఫ్ క్రైస్ట్ అనుకున్నారు. యేసుక్రీస్తు యొక్క జన్మదినం దగ్గరే మనం చరిత్రను లెక్కించడం మంచిది అని తీర్మానం చేశారు. అందుచేత ఇప్పుడు మన పుస్తకాల్లో క్రీస్తు శకము, క్రీస్తు పూర్వం అనే మాట మనం చూస్తున్నాం. కాబట్టి క్రీస్తు శకము, క్రీస్తు పూర్వం అంటే ప్రపంచ చరిత్రను లెక్కించడానికి వీలైన జన్మ, అంటే ప్రపంచ చరిత్రను ప్రభావితం చేసిన జన్మ కనుక దీన్ని సెలబ్రేట్ చేసుకోవడంలో అర్థం ఉంది అని మనం తెలుసుకోవాలి. అంతేకాదు, ఆయన ఈలో 700 సంవత్సరాలకు పూర్వమే మీకా, యెషయా, దావీదు అనే
ఇంకా ఇక్కడికి వచ్చిన వారందరినీ యేసు ప్రభువు సరైన మార్గంలో నడిపించాలని అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఎవరికి అన్యాయం చేయకుండా మనకి చేతనైతే ఒక సహాయం ఉండటం వలనే మనకి ఎటువంటి పాపం అనేది రాదు. కానీ సైలెంట్ అమ్మా, అమ్మా సైలెంట్. కానీ మనము ఏదో ఒక మనిషిని చంపితేనో ఒక మనిషిని కొడితేనో పాపము అని అనుకుంటారు. కాదు, ఇంకా కూడా ఉన్నాయి.
ఇక్కడ మనం ఉన్న వాళ్ళల్లో మన దగ్గర లేని వ్యక్తి గురించి మాట్లాడుకోవటం, ఆ వ్యక్తిని ఒక తప్పు చేయకపోయినా కూడా అతని మీద మన స్వార్థం కోసం ఏదో ఒక మాట అనడం, ఇలాంటి చేయటం వల్ల కూడా అది ఒక పాపమేను. దయచేసి ఎందుకు చెప్తున్నామంటే మన సమాజంలో చాలా జరుగుతున్నాయి. దయచేసి ఎదుటి వారి గురించి ఏదన్నా మనం చెప్పదలుచుకుంటే నిజంగా అతను తప్పు చేస్తే దాని గురించి మాట్లాడచ్చు, తప్పేం కాదు. తప్పు ఉండండి, కానీ పాపం మాత్రం కొని తెచ్చుకోవద్దు. ఒక కొడితేనో చంపితేనే పాపం రాదు. మనలో లేని వాళ్ళ గురించి మనము లేనిపోని ఎన్ని, అది కూడా ఎక్కడంటే ఎట్లా ఉంటదంటే అక్కడికక్కడ చెప్పుకునేటప్పుడు నా సంతోషం కోసం, నా స్వార్థం కోసం ఎదుటి వారిని తక్కువ చేసి మాట్లాడడానికి చాలా చులకనగా మాట్లాడటం, లేనిపోని చెప్పుకోవడాలు చేసుకోవడం వల్లే అది మనకి అది మహా పెద్ద పాపం. దయచేసి మన పనులు మనం చేసుకోవాలి, చేతనైతే ఒకరికి సహాయం చేయాలి. ఈ సమాజం జరుగుతున్నాయి, అవునా కాదా? జరుగుతున్నాయా? వాటన్నిటికీ మనమే నిదర్శనం. మనము ఎప్పుడు కూడా ఎదుటివాడి గురించి మాట్లాడుకోకుండా మనకు మనం అంతా ఉన్నామంటే అది ఎప్పుడు కూడా మంచి జరిగిద్ది. మనకు దేవుడు కూడా ముందు దారి మంచిగా కూడా ఇస్తాడని చెప్పి నేను కోరుకుంటూ, ఇలాంటి సన్నివేశంలో సెమీ క్రిస్మస్ జరుపుకోవడానికి ముందుగా వచ్చి మేడం గారు ఇంత పెద్ద ప్రోగ్రామ్ని చేస్తూ ఈ ప్రోగ్రాంలో పాస్టర్ గారిని దోపిచ్చి ఇంత చేస్తున్నారంటే ఇవన్నీ చేయాల్సిన అవసరం కూడా మేడం గారికి లేదు. అవసరమా ఇవన్నీ చేయాలని? ఈరోజు ఎంతో కొంత కష్టపడి ఎంతో కొంత ఖర్చు పెట్టుకొని 10 మందిలో ఒక మంచి పని చేయడానికి ముందడుగేసి ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం చేసినట్టే మేడం గారికి ఒకసారి చప్పట్లు కొట్టాలని చెప్పి కోరుకుంటున్నాను.
చాలా చాలా ధన్యవాదాలు సార్. ప్రాక్టికల్ గా చెప్పారు. అయితే ఇప్పుడు
ఫ్యాన్కి వెనక్కి వెళ్ళండి.
నాకు ప్రోత్సహిస్తూ నాకు ఈ హాల్ ఇచ్చారు, మీరందరూ వచ్చారు. ఇంకా.